మనం త్రియేక దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. మనం మనం కలిగి ఉన్న దేవుడు త్రియేక దేవుడు. ఆమేన్, హల్లెలూయా. అయితే ఇజ్రాయెల్ ప్రజలు దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు చూసి కూడా మరలా ఐగుప్తు వైపు చూస్తున్నారు. అక్కడ బంగారు దూడను చేసుకున్నారు. మోషే సినాయి కొండ మీదకి వెళ్ళి అక్కడ దేవుడితో గడుపుతున్నప్పుడు ఆ మోషేకి దేవుడు రెండు పలకలను ఇచ్చాడు. ఆయన చేతి వ్రాతతో రాసిన రెండు పలకలు, అందులో పది ఆజ్ఞలు ఉన్నాయి. ఆ యొక్క పలకలను తీసుకొని వస్తున్న సమయంలో లేట్ అయింది. ఈ లోపల వాళ్ళు ఏం చేశారంటే ఇజ్రాయెల్ ప్రజలు బంగారు దూడను చేసుకున్నారు. చాలా మంది ఆ దేవుణ్ణి తెలుసుకొని కూడా దేవుణ్ణి ఆ దేవుడి యొక్క కార్యాలు చూసి కూడా మరలా ఆ పాత జీవితంలోనికి వెళ్తున్నారు, మరలా లోకం వైపు చూస్తున్నారు. ఐగుప్తు అనేది లోకానికి సాదృశ్యంగా ఉంది, పాపానికి సాదృశ్యంగా ఉంది. వారు మరలా అక్కడున్న ఆ విగ్రహారాధన వైపుకి నడిపించబడ్డారు. దేవుడికి ఎంత మాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే యేసయ్య తన స్వరూపంలో మనల్ని చేసుకున్నాడు, ఆయన పోలిక చొప్పున మనల్ని చేసుకున్నాడు. మనం ఆయన స్వరూపంలో చేయబడిన వారు, మనం ఆయన దృష్టిలో ప్రత్యేకమైన వారు. మనం ఏ యోగ్యత ఏ అర్హత లేని వారమైనప్పటికీ కూడా యేసయ్య కల్వరి శిలువలో మన కోసం రక్తం కార్చాడు. మనం విగ్రహారాధనలోకి వెళ్ళకూడదు. మన దేవుడు నిజమైన దేవుడు యేసయ్య. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన ఆయనకు నువ్వు ప్రార్థన చేస్తే వినే దేవుడు, జవాబునిచ్చే దేవుడు. అంతేకాదు ఆయన ఆయన గొప్ప దేవుడు. ఆమేన్, హల్లెలూయా.